ఆరు గ్యారంటీలు ఎలా అమలు చేస్తారన్నది కాంగ్రెస్ కి క్లారిటీ లేదన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. కాంగ్రెస్ గ్యారంటీలు పేపర్కే పరిమితమయ్యాయని విమర్శించారు. మోడీని పెద్దన్నని ఎందుకన్నారో రేవంత్ రెడ్డిని అడగాలన్న Kishan Reddy పెద్దన్న అని అన్నంత మాత్రాన ఒకటైనట్టా అని ప్రశ్నించారు.
పార్టీ చాలా పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఇంతవరకు గ్యారంటీల విషయంలో ఏ రకంగా అమలు చేస్తారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఏది కూడా ఇంతవరకు తెలంగాణ ప్రజలకు మరి ఒక క్లారిటీ ఇవ్వలేకపోయారు. వాళ్ళలో కూడా క్లారిటీ లేదు. రైతులకు సంబంధించి రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, పెన్షన్స్ నాలుగు వేలు పెంచే కార్యక్రమం కావచ్చు, రైతులకు మూడు లక్షల సున్నా వడ్డీ రుణాలు కావచ్చు, రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతు రుణాల మాఫీ కావచ్చు, నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి కానీ, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం అందించే కార్యక్రమం కానీ, రైతులకు ఇచ్చేటువంటి ధాన్యం తీసుకునే ధాన్యం పైన ఐదు వందల బోనస్ కానీ, అనేక రకాలుగా ఆరు గ్యారంటీల అమలుకు ఇంతవరకు పేపర్ మాత్రమే పరిమితమైంది. ఈ గ్యారంటీల ద్వారా లాభం ఎంత వచ్చిందో కానీ అడ్వర్టైజ్మెంట్ ద్వారా మాత్రం ఖర్చు అవుతా ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకాలు అయితే ఆరు గ్యారంటీల విషయంలో ఎంతమందికి లబ్ధి చేరిందో తెలియదు, కానీ పెద్ద ఎత్తున మరి పబ్లిసిటీలో మాత్రము చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ ఇచ్చినటువంటి గ్యారంటీలు అమలు విషయంలో తెలంగాణ ప్రజలు ప్రశ్నించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. దీన్ని ప్రజల నుంచి కూడా మద్దతు కూడగట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్లతోటే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రశ్నించేటువంటి కార్యక్రమం చేపడతాం. దాన్ని ప్రశ్నించే తెలంగాణగా మా యొక్క డిజిటల్ క్యాంపెయిన్ కొనసాగుతుంది.